ప్రదీప్ మాజీరాజు హీరోగా దీపిక పిల్లి హీరోయిన్ గా నటించిన అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి సినిమా సక్సెస్ టూర్ విశాఖలో జరిగింది చిత్రానికి సపోర్ట్ చేసిన మహేష్ బాబు రామ్ చరణ్కు చిత్ర బృందం ధన్యవాదాలు తెలిపింది సినిమా ఆద్యంతం ప్రేక్షకులు నవ్వుకుంటారని ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నామని ప్రదీప్ మాచిరాజ్ తెలిపారు సినిమా చాలా చాలా సక్సెస్ఫుల్ గా ముందు సాగుతుంది అండ్ ఫ్యామిలీ ఆడియన్స్ థియేటర్లకు వచ్చి కడుపుబ్బా నవ్వుకుంటున్నారు ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు అండ్ వాళ్ళు ఇస్తున్న రిపోర్ట్ వాళ్ళు ఇస్తున్న రివ్యూ వాళ్ళ ఫేసెస్ లో ఆ చిరునవ్వు చూస్తే మా అందరికీ చాలా ఆనందంగా ఉంది మేము ఏదైతే ప్రామిస్ చేసామో ఈ సినిమా మొదటి షాట్ నుంచి చివరి వరకు మీ ఫేస్ మీద ఆ స్మైల్ ఉంటుంది ఇది మా ప్రామిస్ అన్నాం మేము మా ప్రామిస్ నిలబెట్టుకున్నాం అని అనుకున్నాం వాళ్ళందరినీ చూసిన తర్వాత అండ్ ప్రతి చోట అదే రెస్పాన్స్ వినిపిస్తోంది కనిపిస్తోంది సో ఇంతలా సపోర్ట్ చేస్తున్న మా ఆడియన్స్ అందరికీ థ్యాంక్ యూ సో మచ్ థియేటర్ లో ఆడియన్స్ తో కలిసి మేము సినిమా చూడడం జరిగింది అండ్ మేము పెట్టిన ఎఫర్ట్స్కి వాళ్ళు ఇచ్చే రియాక్షన్స్ వల్ల మేము చాలా హ్యాపీ ఫీల్ అయ్యాం యాక్చువల్లీ అండ్ అన్ని ఏజ్ గ్రూప్స్ వాళ్ళు వచ్చి చూస్తున్నారు మేము ఏదైతే చెప్పామో ఐ థింక్ వి డెలివర్ దట్ ఇంకా మీరు అందరూ ఫ్యామిలీస్తో వెళ్ళి చూడాలని కోరుకుంటున్నాను